వైసీపీ ప్రభుత్వం వచ్చిన యాభై ఏడు నెలల్లో రైతులను పూర్తిగా ముంచేసిందని మాజీ మంత్రి సోమిరెడ్డి అన్నారు. పేపర్ ప్రకటనలో వైసీపీ ప్రభుత్వం అబద్ధాలు వల్లిస్తోందని తెలిపారు. కోట్లు ఖర్చు చేసి కొన్న ధాన్యం ఏ నదిలో కలిపారో మంత్రి కాకాని చెప్పాలని అన్నారు. ఇక ఫేక్ స్టేట్మెంట్లకు అలవాటు పడిన మంత్రి కాకాని మాటలు చెబుతూ ఉంటే ఐఏఎస్ అధికారులు ఏం చేస్తున్నారని అన్నారు. ఎన్నికల సమయంలో ప్రజలను మోసం చేసే ప్రకటనలు చేస్తున్న వైసీపీ ప్రభుత్వంపై ఎలక్షన్ కమిషన్ వెంటనే యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేశారు. పచ్చి మోసం చేసి అబద్ధపు ప్రకటనలు చేసిన కాకాని ప్రజలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
నదుల్లో కలిపేశావా? కాశీ, గంగా, కావేరి, పెన్న, శ్రీశైలం, I mean Krishna నదులు, గోదావరి నదుల్లో కలిపేశావా? అంటే డెబ్బై నాలుగు వేల కోట్లు ధాన్యం కొనుగోలు నువ్వు ఖర్చు రైతులకి ఖర్చు పెట్టినట్టు చెప్తావా? మీరు డెబ్బై నాలుగు వేల కోట్లు ధాన్యం కొని ఎఫ్సిఐకి అమ్ముకున్నారా, లేకపోతే ఏట్లో బసారా? అంటే ఉచితంగా రైతులకు డబ్బు ఇచ్చారా ధాన్యం కొనుగోలు చేస్తే? అది రైతుల కోసం ఖర్చు పెట్టినట్టు చెప్తారా? మొత్తం సాయం అంట, సహాయం అంటది. ఏ ముఖ్యమంత్రి అయినా ఇప్పటికి ఆ మాట చెప్పుకున్నాడా? నెక్స్ట్.